హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు ఈ ఇయర్ అయితే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే కదా. సో ఆ బడ్జెట్లో ఏంటంటే మనకు సీనియర్ సిటిజన్స్తో పాటు మనకు ట్యాక్స్కి సంబంధించి అంతేకాకుండా ఇంకా కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో మధ్యతరగతి వాళ్ళకు మంచి గుడ్ న్యూస్లను అయితే అందించడం జరిగింది. ఈ చేంజెస్ అన్నీ కూడా మనకు ఏప్రిల్ 1 నుంచి అయితే అమల్లోకి రానున్నాయండి. సో ఇంతకీ ఆ చేంజెస్ అన్నీ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, అప్పుడు మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ బ్యాంకింగ్కి సంబంధించి పీఎఫ్ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, సో గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో డెఫినెట్లీ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు 2025-26 ఈ ఇయర్లో అయితే మనకు సాధారణ బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది కదా అండి. ఈ బడ్జెట్లో మధ్యతరగతి వాళ్లకు చాలా వరకు బెనిఫిట్స్ అయితే ఉండనున్నాయి. సో ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మనకు ఏప్రిల్ 1 నుంచి అయితే చేంజ్ అవ్వనున్నాయి. ఇందులో మెయిన్గా చూసుకున్నట్లయితే పన్ను మినహాయింపు, టీడీఎస్తో పాటు టీసీఎస్ ట్యాక్స్కి సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. సో ఇంతకీ ఆ ట్యాక్స్కి సంబంధించి ఏమేమి రూల్స్ చేంజ్ అయ్యాయో వన్ బై వన్ అయితే చూసేద్దాం. సో ఇందులో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు సీనియర్ సిటిజన్స్కి టీడీఎస్ తగ్గింపునైతే రెట్టింపు చేయడం జరిగిందండి. ఇది ప్రీవియస్గా 50,000 అయితే ఉండేది. సో ఇప్పుడు అది 1 lakh rupees అయితే చేయడం జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా అద్దె ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు లిమిట్ని కూడా ఈ ఇయర్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ప్రీవియస్గా 2.4 lakhs అయితే ఉండేది. సో ఇప్పుడు అది వచ్చేసి మనకు 6 lakhs వరకు అయితే చేంజ్ చేయడం జరిగిందండి, లిమిట్ని ఇంక్రీజ్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే విదేశాల నుంచి ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేసేవారికి కూడా మనకి ఇప్పుడు గుడ్ న్యూస్ని చేయడం జరిగింది. సో టీసీఎస్ని లిమిట్ ఏదైతే ఉంటుందో ఆ లిమిట్ని కూడా పెంచడం జరిగింది. సో ప్రీవియస్గా 7 lakhs అయితే ఉండేది. సో ఇప్పుడు అది 10 lakhsకి అయితే పెంచడం జరిగిందండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి ఉపశమనం అనుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏదైతే ఎడ్యుకేషన్ లోన్ అయితే ఉంటుంది కదా, సో దానిపైన మనకు టీడీఎస్ని అయితే తొలగించడం జరిగింది. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు 7 lakhs కంటే మనము ఎక్కువగా ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్నట్టయితే దానిపైన 0.5% టీసీఎస్ అయితే కట్ అయ్యేది కదా. ఇప్పుడు 7 lakhs కంటే ఎక్కువ ఉన్న ట్రాన్సాక్షన్స్ పైన కూడా మనకు 5% టీసీఎస్ అయితే తగ్గించబడిందండి. ఇది కూడా మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు డివిడెంట్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ ఏవైతే ఉంటాయో సో దాని యొక్క మనకు ఏదైతే ఇన్కమ్ వస్తుంది కదా అండి, దాని యొక్క లిమిట్ని కూడా పెంచడం జరిగింది. సో డివిడెంట్ ఆదాయంపై టీడీఎస్ లిమిట్ని వచ్చేసి 5,000 నుంచి 10,000కి చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు మ్యూచువల్ ఫండ్ యూనిట్ల నుంచి వచ్చే ఆదాయంపై కూడా టీడీఎస్ వచ్చేసి దాని లిమిట్ కూడా మనకు 5,000 నుంచి 10,000కి అయితే చేంజ్ చేయడం జరిగిందండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు గ్యాస్ ధరలండి. సో మనకు ఎవ్రీ మంత్ ఫస్ట్కి అయితే గ్యాస్ రేట్స్ ఏవైతే ఉన్నాయో చేంజ్ అవుతూ వస్తుంటాయి కదా. సో ఇప్పుడు కూడా ఏప్రిల్ 1న తెల్లవారుజామున ఈ సిలిండర్ ధరలు కూడా చేంజెస్ అయితే అవ్వబోతున్నాయి. సో ఇది మేబీ ఇంక్రీజ్ అవ్వచ్చు, డిక్రీజ్ అవ్వచ్చు, లేకపోతే సేమ్గా అయినా ఉండొచ్చండి ఎల్పిజి గ్యాస్ ధరలు అయితే. సో ఇవన్నీ కూడా మనకు ఏప్రిల్ 1 నుంచి అయితే అమల్లోకి రానున్నాయండి. మొత్తానికైతే మిడిల్ క్లాస్ వాళ్ళకు ఒక ఇంత గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్స్ లిమిట్ పెంచడం కానివ్వండి, లేకపోతే ఎడ్యుకేషన్ లోన్ పైన మనకు చేంజెస్ చేసినది చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్స్కి కానివ్వండి, ప్రతి ఒక్కటైతే పన్ను మినహాయింపుకు సంబంధించిన చేంజెస్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా మనకు ఒక ఇంత ఉపశమనం అని అనుకోవచ్చు. So this is the information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. బబ్బాయ్ అండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సో that మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొస్తాను. బాయ్.